నిర్మల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన భరోసా సెంటర్ ద్వారా విడిపోయిన దంపతులకు కౌన్సిలింగ్ ఇచ్చి కుటుంబాలను ఒకటి చేయడం ఎంతో శుభ పరిణామమని ఎస్సీ జానకి షర్మిల పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలో విడిపోయిన జంటల అనుభవాలను తెలుసుకునేందుకు భరోసా కేంద్రంలో వెలగనిద్దాం దేదీప్యమానంగా మాది భరోసా అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైవాహిక జీవితంలో మనస్పర్ధలు సహజమని, బలమైన కుటుంబం ద్వారానే సమాజంలో నేరాలను నియంత్రించుకోవచ్చునని తెలిపారు. జిల్లాలోని భరోసా కేంద్రం రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా విడిపోయిన జంటలను తిరిగి ఏకం చేసేందుకు భరోసా సిబ్బందిని ప్రత్యక్షంగా అభినందించారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భరోసా కేంద్రం ద్వారా ఇప్పటివరకు సుమారు నూట డెబ్బై ఆరు మంది జంటలకు కౌన్సిలింగ్ ఇవ్వగా యాభై జంటలు తిరిగి ఏకమయ్యాయి. ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి తిరిగి ఏకమైన జంటలను జిల్లా ఎస్పీ అభినందించారు. అనంతరం ఏకమైన జంటలు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా దంపతులచే కలిసి సహపంక్తి భోజనం చేశారు.
తో కలిసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనే వాతావరణాన్ని కల్పించడానికి ఒక చక్కని కార్యక్రమాన్ని రూపుదాల్చింది. ఐపీఎస్ గారికి మీ అందరి చప్పట్ల మధ్య స్వాగతం పలుకుతా ఉన్నాం. ముందుగా స్వాగతం పలుకుతున్నారు. నిండు మనసుతో ఏకమై మళ్ళీ నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని మనసు నాగమణి శ్రీనివాస్ గారు, అలాగే సంధ్యారాణి గారు, భరత్ గారు, రాజశేఖర్ రాజమణి గారులను స్వాగతం పలుకుతా ఉన్నారు. అలాగే
కొద్దిగా ఓకే కిందికి రండి. ఓకే.
చరణ్ అండ్ ఫ్యామిలీ, రేవతి గారు.
చూడండి మేడం.
ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నందుకు, ఎందుకంటే జీవితం సరిగా లీడ్ చేయాలని ఎందరో జంటలు మంచిగా పెళ్లి చేసుకొని లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటారు. అలాంటి సమయంలో వాళ్ళకి ఎన్నో సమస్యలు కొన్ని ఎదురవుతాయి. సో అలాంటి సమస్యలు వచ్చినప్పుడు నేను కూడా నేను లైఫ్ లీడ్ చేయలేను, విడాకులు తీసుకుందాం అనే వరకు కూడా వెళ్ళడం జరిగింది. అలాంటి టైంలో నా బాధను మేడం గారికి చెప్పుకుంటే, ఎస్ఐ మేడం గారికి చెప్పి ఇలా కౌన్సిలింగ్ అవసరం అని చెప్పడం జరిగింది. విడాకులు తీసుకోవాలనుకున్న నా ఆలోచన కూడా సరే, కుటుంబము, పిల్లలు ఇవన్నీ బాధ్యతలు ఉంటాయి, మీరు తీసుకుంటారు కరెక్ట్, కానీ పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ ఆలోచించి నాకు కూడా మా భార్యకు కూడా కొంచెం మెంటల్గా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది.
దాని ద్వారా ఇప్పుడు మంచిగా లైఫ్ లీడ్ చేయగలుగుతున్నాము. ఇలాంటి ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రామ్ ఇది, ఎన్నో జంటలను కలుపుతున్న ప్రోగ్రామ్. సో మంచి పనులు అన్నీ చేస్తారు, అందరు చేస్తారు, కానీ దీని ద్వారా ఒక భార్యాభర్తలే కాదు వాళ్ళ కుటుంబం కూడా నిలబడుతుంది. సో చాలా పాజిటివ్ ప్రోగ్రామ్ మేడం ఇది. Thank you madam.
Bharosa team ఈ కౌన్సిల్ చేసుకుంటున్నా. ఓ ఈ ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక టెన్ డేస్ నుంచి చేయాలి ఇదే అనుకున్నాము. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇట్లా కూడా ఒక సెంటర్ ఉందని చాలా మందికి తెలియదు. భరోసా సెంటర్ అంటే ఏదో భరోసా ఉంది అనుకుంటారు, కానీ అందులో ఏం చేస్తారు అన్న విషయం చాలా మందికి తెలియదు. సో కౌన్సిలింగ్ చేసి ఎవరైనా విడిపోయినప్పుడు వాళ్ళకి పిలిపించడం, తర్వాత ఒక్కొక్కసారి వైఫ్ అండ్ హస్బెండ్ కొట్ కొట్టుకోవడం అనేది ఉంటుంది. దెబ్బలు తగిలిన వాళ్ళకి కూడా ఇక్కడ ఏఎన్ఎం ఉంటారు, వాళ్ళకి కావాల్సిన మెడికల్ అసిస్టెన్స్ ఇస్తారు. లేదా రేప్ కేస్ విక్టిమ్స్కి ఇక్కడే స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. పోలీస్ స్టేషన్కి కొంతమంది మైనర్స్ అది ఉంటారు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ఉండదు, వాళ్ళకి కూడా ఇక్కడే స్టేట్మెంట్ రికార్డ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బేసిక్గా ఈరోజు చాలా నేరాలకి ముఖ్యమైన కారణం ఏంటంటే సరైన కుటుంబ వ్యవస్థ లేకపోవడం. సరైన కుటుంబ వ్యవస్థ లేకపోవడం వల్ల పిల్లలు తప్పుదారి పట్టేసి నేరాలు చేస్తూ ఉన్నారు. సో నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే కాన్సెప్ట్ మేము తీసుకున్నప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఈ ఏ సమస్య అప్పటికప్పుడు అరెస్ట్ చేసేస్తే అది అయిపోతుంది, లేదా యాక్షన్ తీసుకుంటే అయిపోతుంది, కానీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. సో మా వరకు మేమేమనుకున్నామంటే నిర్మల్కి సంబంధించినంత వరకు సమస్య ఏ మూలాలు ఉన్నాయి అది గుర్తించి దాన్ని మనం సరి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ ఆ సమస్య రాకుండా ఉంటుంది అనేసి అనుకున్నాము. ఈ ప్రేమ, అనుబంధాలు, కష్టాలు, సుఖాలు, మధ్యలో చిన్న చిన్న గొడవలు, నా మాట నా భర్త వినట్లేదు, నా భార్య నా మాట వినట్లేదు అనేసి చిన్న చిన్న పట్టింపుల వల్ల ఈ గొడవలు అవుతూ ఉంటాయి. ఒకలంటే ఒకరికి ప్రేమ ఉంటుంది, కానీ పంతాలు పట్టింపుల వల్ల గొడవలు ఉంటాయి. సో ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల ఏమవుతుందంటే ఇదివరకైతే పెద్దోళ్ళు ఉండేవాళ్ళు, సర్ది చెప్పేవాళ్ళు, ఇప్పుడు చెప్పేదానికి కూడా ఎవరు ఉండట్లేదు. సో ఈ భరోసా సెంటర్ ఆ బాధ్యత తీసుకుంది. దీంట్లో వీళ్ళకి చాలా కష్టం. ఎవరైనా ఒక్కసారి ఏదైనా చెప్తేనే మనకి రెండోసారి అంత వినే ఓపిక ఉండదు. పాపం వీళ్ళు ఇప్పటికీ one seventy one fifty one seventy six జంటల బాధలు విన్నారు, వాళ్ళ కౌన్సిలింగ్స్ చేశారు, రీకౌన్సిలింగ్ చేశారు, రెండు మూడు సార్లు కౌన్సిలింగ్ చేస్తారు. కేసు బుక్ చేసే ముందు వీళ్ళు మూడు సార్లు కౌన్సిలింగ్ చేయాలి, చేశాక అప్పుడు కేసు బుక్ చేస్తారు. అంటే ఇంకా వాళ్ళకి అయినా కూడా ఇష్టం లేదు అనేసి. సో అంత ఓపిక తీసుకొని ఇవన్నీ చేస్తున్న ఈ భరోసా టీంని నేను స్పెషల్గా అభినందిస్తున్నా. తర్వాత ఈరోజు ఇక్కడ ఈ విషయంలో మేము కలవగలిగాం. అందుకే మనం ఈ కలుసుకున్నందుకు పోలీసులు అంటే ఏదో అని ఒక రకంగా చూరే చూసే ఏం చేస్తారు ఏంటి వీళ్ళ లైఫ్స్ ఏంటి, పోలీసులు అంటే ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉన్న సమయంలో నిర్మల్ పోలీసు చెప్తే లేదా నిర్మల్ పోలీసు పూనుకుంటే ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయని అందరికీ తెలియాలని కూడా ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. పోలీసులు కూడా మనుషులే, మేము కూడా సమాజంలో ఒక మమేకమయ్యి మేము కూడా ఒక బాధ్యత తీసుకుంటాము. పోలీసులు అంటే అరెస్టులు కేసులే కాకుండా ఇట్లాంటి సమస్యలు కూడా తీరుస్తాము, ఇవి కూడా మేము కుటుంబాలు కూడా ఏకం చేస్తాము అని తెలియాలి అనేసి ప్రజలందరికీ ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. తర్వాత పోలీసులు అంటే పోలీసులకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఒక లైఫ్ ఉంటుంది. ఆ పోలీసు కుటుంబాలను కూడా ఇక్కడ చూపించాలనే ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఈ పోలీస్ స్టేషన్లో ఈ మా వాళ్ళు అంటే వీళ్ళందరూ డైరెక్ట్గా కొంతమంది భరోసా సెంటర్కి వచ్చారు. అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ నేను పంపిస్తూ ఉంటాను. చాలా వరకు కూడా పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళకి కౌన్సిలింగ్ అయింది. భరోసా కౌన్సిలింగే కాకుండా పోలీస్ స్టేషన్లో కూడా చాలా మంది కౌన్సిలింగ్ చేశారు. సో వాళ్ళందరి కోసం కూడా ఒకసారి క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నా. ఇదిగో ఇక్కడ ఉన్న ఈ పోలీస్ కుటుంబాలను కూడా మీరు కలుసుకోవాలి, చూడాలని కోరుకుంటున్నా.